రైట్, కేంద్ర ఎన్నికల సంఘంపై కాంగ్రెస్ ఎంపీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలకు దిగారు. మహారాష్ట్ర, కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో ఈసీ అక్రమాలకు పాల్పడిందని, బీజేపీ కోసం ఈసీ ఓట్లను చోరీ చేస్తుందంటూ సంచలన ఆరోపణలు చేశారు. గురువారం Rahul Gandhi ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించడం అయితే జరిగింది. ఈ సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ మేరకు బెంగళూరు సెంట్రల్ మహదేవపుర అసెంబ్లీ స్థానంలో సుమారు 1,00,000కు పైగా నకిలీ ఓట్లు ఉన్నాయని ఆరోపణలు గుప్పించారు. దాన్ని రుజువు చేసేందుకు తమ వద్ద అణుబాంబు లాంటి ఆధారాలు ఉన్నాయని ప్రకటించడమే కాదు, భారీగా నకిలీ ఓటర్ల జాబితాను ఆయన బయటపెట్టారు. ఈసీకి వ్యతిరేకంగా అణుబాంబు లాంటి సాక్ష్యం ఇది అంటూ Rahul Gandhi పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. మహారాష్ట్ర ఎన్నికల్లో ఈసీ అక్రమాలకు పాల్పడిందని, బీజేపీ కోసమే ఈసీ ఓట్లు దొంగలించిందని రాహుల్ గాంధీ ఈ సంచలన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఎగ్జిట్ పోల్స్ కు ఎగ్జాక్ట్ పోల్స్ కు మధ్య తేడా ఉందని, మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల్లో అక్రమాలు జరిగాయని తెలిపారు. మహారాష్ట్ర, హర్యానా ఎన్నికల్లో పోలింగ్ కి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ మాయం చేశారని పేర్కొన్నారు. సాయంత్రం 5 గంటలు దాటిన తర్వాత భారీగా పోలింగ్ నమోదైందని, ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇలాంటి పరిస్థితే ఏర్పడిందని ఆయన ఆరోపణలు అయితే గుప్పించడం జరిగింది. మహారాష్ట్రలో 40 లక్షల మంది రహస్య ఓటర్లను చేర్చారని పేర్కొన్నారు. ఎలక్ట్రానిక్ డేటాను ఈసీ తమకు ఇవ్వడం లేదని, ఓటర్ల జాబితాను కూడా ఇవ్వడం లేదని ఆరోపించారు. 5 వేర్వేరు తేదీల్లో ఎలక్షన్ కమిషన్ ఓట్లను దొంగలించిందన్నారు. కర్ణాటకలోని మహదేవపూర్లో కూడా ఓట్లను దొంగలించిందన్నారు. రాహుల్ గాంధీ కొన్ని ఓటర్ల జాబితాలను ఉదహరిస్తూ ఉన్న లోపాలను వివరించారు. అనేక ఓటర్ల పత్రాల్లో ఓటర్ తండ్రి పేర్లు అక్షరాలు అస్పష్టంగా, గందరగోళంగా ఉన్నాయని చూపించారు. చాలా ఓటర్ పత్రాల్లో ఇంటి నెంబర్ 0గా ఉందని ఆయన వివరించారు. చాలా మంది ఓటర్ల పత్రాల్లో వారి ఫోటోలు లేవని రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. ఈ లోపాలు చూపించి ఇది దొంగ ఓట్లని అభివర్ణించారు. చివరి 5 నెలల్లో ఎక్కువ మంది ఓటర్ల జాబితాలో చేర్చారని, ఎగ్జిట్ పోల్స్ ఒకలా, ఫలితాలు మరోలా వస్తున్నాయని ఆరోపించారు. దీని ద్వారా ఓట్ల లెక్కింపులో కూడా అవకతవకలు జరిగాయని ఆయన గట్టిగానే వాదించారు. ఒకే ఓటర్ పేరు 4 పోలింగ్ బూతుల్లో చేర్చారని, 11,000 మందికి పలు పోలింగ్ కేంద్రాల్లో ఓటేశారని రాహుల్ గాంధీ వివరించారు. ఒకే ఇంట్లో 80 మంది ఓటర్లు ఉన్నారని చూపించారు. బెంగళూరు సెంట్రల్ లోక్సభ, మహదేవపుర అసెంబ్లీ సెగ్మెంట్లో ఓటర్ జాబితాను విశ్లేషించామని రాహుల్ గాంధీ వెల్లడించారు. ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో 11,965 డూప్లికేట్ ఓటర్లు, 40,009 నకిలీ తప్పుడు చిరునామా, 10,452 బల్క్ లేదా సింపుల్ అడ్రస్, 4,132 తప్పుడు ఫోటోలు ఉన్న ఓటర్ల జాబితాను, మరో 3,369 ఓటర్లు ఫామ్ 6 దుర్వినియోగం చేశారని రాహుల్ గాంధీ ఆరోపించడం అయితే జరిగింది. అయితే ఈ మొత్తం ఆరోపణలకు సంబంధించి కర్ణాటక ఎలక్షన్ కమిషన్ అయితే సీరియస్ అవడం జరిగింది. కర్ణాటక ఓటర్ జాబితాకు సంబంధించి రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై ఆ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ కార్యాలయం స్పందించింది. ఓటర్ జాబితాలో అనర్హులను చేర్చామని, అర్హులైన ఓటర్లను మినహాయించామని ఆరోపణలు చేశారని, ఈ నేపథ్యంలో సంబంధిత ఓటర్ల వివరాలు డిక్లరేషన్ రూపంలో అందజేయాలని, తద్వారా అవసరమైన చర్యలు తీసుకుంటామని రాహుల్ గాంధీకి ఎన్నికల కమిషన్ అయితే లేఖ రాయడం జరిగింది. అయితే మొత్తం మీద రాహుల్ గాంధీ బయటపెట్టిన ఈ తప్పుడు ఓటర్ల జాబితాకు సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.